Welcome back Telugu YouTube channel. నా పేరు మురళి. ఇప్పుడు చూస్తున్నది మనము పుట్టిన నుంచి ఎలా మట్టిలో కలుస్తామనేది ఇక్కడ డిస్ప్లేలో పెట్టారు. మీ అబ్జర్వేషన్ చేయొచ్చును. మేము ఇక్కడ డ్యూటీ పర్పస్ పైన బెంగళూరు వచ్చాము. బెంగళూరు రావడంతో ఇక్కడ ఎగ్జిబిషన్ హాల్ ఉన్నది. ఇక్కడ ఏంటంటే మనము ఎట్లా పుడతాము, ఎట్లా చనిపోతాము అనేది ఇక్కడ డిస్ప్లే నీట్గా మనకి రోల్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇదే కాదు, మేమేంటంటే ఇక్కడికి ఈ మాల్కి వచ్చాము. ఇక్కడ ఏవైనా ఐటమ్స్ తీసుకుందామని, కానీ ఇక్కడ రేట్లు మాత్రము చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుగురించే మేము ఏంటంటే వేరే మాల్కి వెళ్ళడానికి, అంటే కొంచెం ఈ మాల్లో అయితే ఓరియంట్ మాల్ అంటారు దీనికి. నెక్స్ట్ ఇందులో ఏంటంటే చాలా మంచిగా అంటే ఇండియా నేమ్స్ పెట్టేసి, నెక్స్ట్ రెండు సైడ్లు కూడా welcome పెట్టేసి చాలా నీట్గా ఇక్కడ అరేంజ్మెంట్ చేసి ఉన్నారు ఈ మాల్ వాళ్ళు. ఈ మాల్ నుంచి రైట్ సైడ్ వెళ్తే చాలా వరల్డ్ ట్రేడ్ సెంటర్ అని కూడా ఇక్కడ ఉన్నది. ఇది ఇక్కడ నుంచి మేము ఏంటంటే పైకి వెళ్ళేసి నెక్స్ట్ అక్కడ నుంచి మేము వెళ్ళిపోతాము. ఈ మాల్ ఏంటంటే చాలా ఇక్కడ ఫేమస్ అని అంటున్నారు బెంగళూరుకి. మేమైతే ఇప్పుడు ప్రజెంట్ బెంగళూరులో ఉన్నాము, ఓరియంట్ మాల్ ఇస్కాన్ టెంపుల్ దగ్గర. ఈ టెంపుల్కి ఏంటంటే మేమందరం కూడా దర్శించుకోవడానికి నుంచి వచ్చాము మేము ఇక్కడికి. నెక్స్ట్ ఈ మాల్లో కూడా చాలా ప్రతి రకమైన ఐటెం కూడా మనకి దొరుకుతుంది. ఎవరైనా వీలుంటే ఇక్కడికి వస్తే ఇదంతా చూడవలసిన ప్రదేశాలని చాలా బాగుంటుంది. ఒకసారి మీరేని అబ్జర్వేషన్ చేయండి. Okay, thank you. ఈ మాలు చాలా పెద్దది. ఇక్కడ నుంచి మనము అన్నీ కూడా మనం పర్చేజ్ చేసుకోవచ్చును. ఈ ఓరియంట్ అనే ఇది మాలు. ఒకసారి మీరు లోపలికి వెళ్ళి జస్ట్ ఇది ఏంటంటే నేను బయట నుంచి మొత్తం డిస్ప్లే అని గ్లాసులతోటే ఉంటుంది. చాలా పెద్ద మాలు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి మేము ఏంటంటే జస్ట్ ఏంటంటే మేము స్టైల్స్ గురించి ఇక్కడికి వచ్చాము. మేము ఏంటంటే ఏమి తీసుకోము, ఎందుకంటే ఇక్కడ రేట్లు కూడా చాలా ఎక్కువగా ఉంటాయని చెప్తున్నారు. మేము ఏంటంటే డ్యూటీ పర్పస్ మీద ఇక్కడికి వచ్చాము. ఇది బెంగళూరు కాబట్టి ఇక్కడ ఎక్కువ రేట్లు ఉంటాయి. మరి నార్మల్ అంటే మనం నార్మల్గా మనం ఏదైనా కొనుక్కోవచ్చును. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనము లెఫ్ట్ సైడ్ తీసుకుంటే చాలా ఎక్కువగా మంచి మాల్స్ ఇవన్నీ ఉంటాయి. ఇది లోపలికి వెళితే ఇట్లా ఇది ఉంటుంది.
రండి రండి, వెళ్ళిపోతుంది రండి.
ఇది కూడా ఫస్ట్ ఎంట్రన్స్ మనకు చాలా నీట్గా కనిపిస్తుంది. చాలా పెద్ద మాల్ ఇది. లోపలికి వెళ్తే నెక్స్ట్ ఇండియన్స్ నేమ్స్ ఇక్కడ INDIA అని, ఇండియా అని, welcome to next ఇవన్నీ పెట్టున్నారు. చాలా ప్రతిదండి, ప్రతి కంపెనీ కూడా ఇందులో ఉంటుంది. అంటే బట్టలవి, షూస్, ముఖ్యంగా షూస్ అయితే ప్రతి కంపెనీ, ఏ కంపెనీ కావాలన్నా ఆ కంపెనీ ఇక్కడ ఉంటాయండి. కానీ రేట్లు మాత్రము చాలా ఎక్కువగా ఉన్నాయండి. మేము వెళ్ళి చూసాము. నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము అది కూడా అండి, ఇదేనండి ఈ లోపలికి ఇంకా అవుట్ సైడ్ కూడా ఇంకొక, ఇదంతా పెద్ద మాల్ అండి. 2 స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ. అది కూడా అటు సైడ్ వెళ్ళొచ్చు, ఇటు సైడ్ వెళ్ళొచ్చు. ఇది ఇండియాకి ఇది ఫ్లాగ్ పెట్టారు, చాలా బాగున్నదండి. అది కూడా చూడడానికి అయితే చాలా ఎక్సలెంట్గా నాకైతే అనిపించింది. ఎవరైనా ఇట్లాంటి చూస్తాము అంటే మీరు ఏంటంటే బెంగళూరు వచ్చేటప్పుడు ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇది ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళే రూట్లోనే ఉంటుంది ఈ మాలు. నెక్స్ట్ మనం ఎంజాయ్ చేయడానికి పిల్లలతో అయితే ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేయవచ్చును పిల్లలతోటి. ఏదైనా ఇదే కాదు, ఇంక వేరేది వేరేది ఏదైనా చాలా బాగా ఉంటుంది ఇక్కడ. ఎగ్జాంపుల్ మేమైతే ఈ లిఫ్ట్ పైన అంటే క్రాస్ పై సిటీ వెళ్ళాము మేము. లిఫ్ట్ కూడా ఇక్కడ ఉన్నది, చాలా బాగుంటుంది. లిఫ్ట్ అంటే గ్లాసులతో ఉంటుంది. గ్లాసులు నెక్స్ట్ అటు ఇటు మొత్తం కలిపి ఉంటుంది అనమాట. చూడండి, ఇండియా అయితే చాలా బాగా నాకు నచ్చింది. ఇక్కడ welcome to అనేసి వీళ్ళు రాసి పెట్టి ఉంటారు ఈ మాల్లోట. నెక్స్ట్ ఈ మాల్ నుంచి మనము బయటికి రైట్ సైడ్ పైకి ఎక్కాలి. పైకి ఎక్కి రైట్ సైడ్ వెళితే అక్కడ ఒక ఈ క్వార్టర్స్ అని ఉంటాయండి. క్వార్టర్స్ కాదు అంటే బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ ఉంటాయి. చాలా బాగా నచ్చారు. నెక్స్ట్ అక్కడ నుంచి వాటర్ ఫ్లోయింగ్ కూడా ఉంటుంది, వాటర్ బోట్ ఉంటుంది. అందులో ఎవరైనా పిల్లలు కానీ ఎవరైనా బోటింగ్ ప్లీజ్ ఇదంతా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఛానల్ ముందు తీసుకువెళ్ళడానికి సపోర్ట్ చేయండి. ఓకే, thank you, ధన్యవాదాలు.
ఇక్కడ మీరు వీలుంటే సపోర్ట్ చేయండి. ఇక్కడ ఏంటంటే టికెట్ ఏమి ఉండదు. కొన్ని మాల్స్ రోడ్కి వెళ్తే ఫస్ట్ ఎంట్రన్స్ రోడ్ మనకి అన్ని బ్యాగులు చెక్ చేయడం ఇవన్నీ చేస్తారు. అలాంటివి ఇక్కడ ఏమి ఉండవు. డైరెక్ట్ మనం లోపలికి షాపింగ్ చేసుకోవచ్చును.
ఇప్పుడు మేమైతే ఆంధ్ర నుంచి వచ్చాము. విజయవాడ ఇవన్నీ అయితే ఇప్పుడు వెళ్ళగానే వెహికల్స్ అమౌంట్ తీసుకోవడము, నెక్స్ట్ ఇవన్నీ డబ్బులు తీసుకుంటారు. అట్లాంటివి ఇక్కడ ఏమీ ఉండవు. ఆ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమి ఉండదు.